ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. సముద్ర మథనం కోసం సర్పరాజు వాసుకుకి కూడా అమృతం తాగిస్తామని ఒప్పించి వాసుకుని మందర పర్వతానికి చుట్టి రాక్షసుల కోరిక ప్రకారం వాసుకి శిరోభాగం రాక్షసులు, పృష్ఠభాగం దేవతలు పట్టుకుని క్షీరసాగరాన్ని మధిస్తూ ఉంటారు. ఏ ఆధారము లేకపోవడంతో మందర పర్వతం మాటిమాటికి మునిగిపోతుంటే శ్రీహరి తాబేలు అవతారంలో సముద్రంలోకి ప్రవేశించి పర్వతాన్ని తన వీపుపై మోపుకుంటాడు. సముద్ర మథనంలో కాలకూట విషం పుట్టడంతో ప్రజాపతులు మొదలైన వారు భయభీతులై మహాదేవుని ప్రార్థించగా మహేశ్వరుడు ఆ కాలకూట విషాన్ని తాగేస్తాడు. దానితో ఆయన కంఠం నీలవర్ణంగా మారిపోతుంది. విషం ఆయన త్రాగే సమయంలో ఒక బొట్టు కింద పడగానే ఆ బొట్టు త్రాగి సర్పాలు, తేళ్లు మొదలైన కొన్ని ప్రాణులు విషపూరితాలయ్యాయి. ఆ తరువాత సురభి అనే ఆవు జనిస్తుంది ఆ సముద్ర మథనంలో. ఆ గోవును ఋషులు తీసుకున్నారు. ఉచ్చైశ్రవము అనే తెల్లని అశ్వం జనిస్తుంది. దానిని బలిచక్రవర్తి తీసుకుంటాడు. అది ఆయన వక్షస్థలాన్ని అలంకరించింది. అప్సరసలు దేవలోకానికి వెళ్ళిపోతారు. కల్పవృక్షం దేవలోకానికి వెళ్ళిపోతుంది. ఆ తరువాత సాక్షాత్తు లక్ష్మీదేవి ఉద్భవించి శ్రీహరిని పతిగా స్వీకరిస్తుంది. ఇంకా ఆ క్షీరసాగర మథనంలో వారుణి అనే కన్య పుట్టింది. ఆమెను రాక్షసులు తీసుకున్నారు. ధన్వంతరి అనే అద్భుత పురుషుడు చేతిలో అమృతంతో నిండి ఉన్న కలశంతో ఉద్భవిస్తాడు. రాక్షసులు ఆయన చేతిలోని అమృత కలశాన్ని లాక్కుని నేను ముందు అంటే నేను ముందు అంటూ వారిలో వారు కలహించుకుంటూ ఉంటారు తాగడానికి. దేవతలందరూ బిక్కబోయి చూస్తూ ఉంటారు. శ్రీహరి భగవానుడు అప్పుడు మోహిని రూపం ధరించి రాక్షసుల మనసులను కామోద్రిక్తం చేస్తాడు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పాడని నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం తొమ్మిదవ అధ్యాయం. అమృతం వితరణ. శ్రీ శుకమహర్షి సముద్రమథనం కథని కొనసాగిస్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఆ రాక్షసులు పరస్పరం ఒకరితో ఇంకొకరు వాదులాడుకుంటూ ఆ కలశాన్ని ఒకరి నుంచి ఇంకొకరు లాగుకుంటూ పట్టుకుంటూ ఉండగా అటుకేసి వయ్యారంగా నడుస్తూ వస్తున్న సుకుమారి అందగత్తె అయిన మోహినిని ఆశ్చర్యంగా చూడసాగారు. నవయవ్వన కటాక్షంతో మదోన్మత్తైన ఆమె రూపలావణ్యాల ప్రశంస చేస్తూ ఆమెతో ఇలా పలికారు. ఓ లావణ్యమూర్తి, నువ్వు ఎవరివి? ఎక్కడి నుంచి ఏ కోరికతో ఇక్కడికి వచ్చావు? ఓ మానిని, మా అందరికీ ఒక విషయంలో వివాదం వచ్చింది. అన్నదమ్ములం మేము స్వయంగా పరిశ్రమ చేసి ఈ అమృత భాండాన్ని క్షీరసాగరాన్ని మధించి బయటకు తీశాం. దీనిని నువ్వు న్యాయంగా మా అందరికీ, మా దేవదానవులకు పంచిపెట్టు. ఓ రాజా, అలా స్త్రీ వేషంలో ఉన్న శ్రీహరిని దైత్యులు అర్థించగా మోహిని చిరునవ్వుతో వారిని కటాక్షిస్తున్నట్లుగా వారితో, అరే, మీరు కశ్యపుడి పుత్రులై నాలాంటి స్త్రీని ఎలా విశ్వసిస్తున్నారు? స్త్రీలను విశ్వసించడం పండితుల పని కాదు అని పలికింది. ఆ మోహిని ఆపేక్ష లేని మాటలు విని ఆ దైత్యులకి ఆమెపై గాఢమైన విశ్వాసం కుదిరింది. ఆమెకు అప్పుడు ఆ అమృత భాండాన్ని ఇచ్చారు. మోహిని రూపంలో ఉన్న శ్రీహరి ఆ అమృత కలశాన్ని తీసుకుని ఎంతో మధురంగా ఇలా అన్నాడు. ఓ దైత్యులారా, నేను ఎలా చేసినా మీరు అందరూ స్వీకరించాలి. అలా అయితేనే నేను మీ వివాదాన్ని పరిష్కరింప ప్రయత్నిస్తాను, లేకపోతే చెయ్యను. ఆమె పలుకులు విని దైత్యులందరూ రాబోయే పరిణామాన్ని తలుచుకోకుండా ఇలా అరిచారు. మాకు నీ మాటలు అంగీకారమే. వారిని చూసి మోహిని ఇలా చెప్పింది. మీరు ఇదివరకు ఎప్పుడైనా అమృతాన్ని తాగారా? దీనిని ఇలా తాగకూడదు. మీరు అందరూ ఉపవాసం ఉండి స్నానం చేసి అగ్నిహోత్రం నిర్వహించి బ్రాహ్మణుల చేత స్వస్తి వచనాలు చెప్పించి అందమైన కొత్త బట్టలు ధరించి తూర్పు దిశలో మందర వైపుకు పరిచి ఉన్న దర్భాసనాలపై కూర్చోండి.
మోహిని చెప్పిన విధంగా దైత్యులు ఆచరించాక ఆమె చేతిలో కలశం తీసుకుని ప్రవేశించింది. ఆ సమయంలో ఆమె పక్కకు తప్పుకున్న కొంగుని, ఆమె మృదువైన మందహాసాన్ని చూసి దానవులు మతి తప్పి తమ శరీర స్థితిని మరచిపోయారు. అప్పుడు శ్రీహరి ఈ దానవులకు ఇవ్వడం పాముకు పాలు పోసినట్లే అవుతుందని ఆలోచించి వినయంగా వారితో మాట్లాడి దేవతలని దానవులని వేరే వేరే పంక్తులలో కూర్చోబెట్టాడు. దేవతలు వేరుగాను దానవులు వేరుగాను కూర్చుండగా చూసి మోహిని అమృత భాండాన్ని మళ్ళీ చేతిలోకి తీసుకుని అనేక రకములైన చిలుక పలుకులతో దైత్యులను మభ్యపెడుతూ దేవతలకి ముసలితనాన్ని మరియు మృత్యువును దూరం చేసే అమృతాన్ని త్రాగించేసింది. స్నేహబుద్ధితో రాక్షసులు ముందరే ఒప్పందం కుదుర్చుకున్న ప్రకారం స్త్రీతో వివాదం పెట్టుకోకూడదని, అది తప్పు అని తలచి మారు మాట్లాడకుండా చూస్తూ ఊరుకున్నారు. వారు మాట్లాడకూడనిది ఏదీ అనకుండా ఉండిపోయారు. అప్పుడు రాహువు దీనిలో ఏదో మర్మం ఉంది అని అనిపిస్తోంది అని తలచి దేవతల వేషం ధరించి వారి పంక్తిలో దూరి అమృతం సేవించబోయే చంద్రుడికి సూర్యుడికి మధ్యలో దాగి కూర్చున్నాడు. మోహిని అందరికీ అమృతం త్రాగిస్తూ రాగా చంద్రుడు మరియు సూర్యుడు భగవంతుడికి రాహువు వారి మధ్యలో ఉండడాన్ని సూచించారు. అప్పుడు శ్రీహరి అమృతం త్రాగుతున్న రాహువు శిరస్సుని తన సుదర్శన చక్రంతో ఖండించాడు. రాహువు శిరస్సు అమరమైపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు అతడిని ఒక గ్రహంగా చేశాడు. ఆ వైరభావంతోనే రాహువు సూర్యుడి వైపు మరియు చంద్రుడి వైపు ఎప్పటికీ పరిగెడుతూనే ఉన్నాడు. వారిద్దరిలో ఎవరి వద్దకు వెళితే వారికి గ్రహణం పట్టింది అని అంటారు. దేవతలందరికీ అమృతం తాగించేశాక శ్రీహరి మోహిని రూపం వదిలిపెట్టి తన నిజరూపం ధరించాడు. ఈ విధంగా సురలు అసురులు దేశకాల కారణ అర్ధ కర్మ మరియు బుద్ధిలో సమానులే అయినా అమృతప్రాప్తి రూప ఫలితంతో వ్యతిరేకంగా ఉండిపోయారు. దీనివల్ల అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ప్రాణం, ధనం, మనస్సు, కర్మలు, వచనం మరియు పుత్రాదుల కోసం ఏమి చేసినా అది అంతా అసత్యమే. ఇంకా ప్రాణాధికుల కోసం చేసే ఏ కొంచెం భగవంతుడు ఇస్తాడో అదే విశేష ఫలాన్ని ఇచ్చేది అవుతుంది.
ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో తొమ్మిదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధంలోని పదవ అధ్యాయం దేవదానవుల సంగ్రామం విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.